నమస్కారం, RVR TV కి స్వాగతం. కొత్త సంవత్సరం కొత్త నిర్ణయాలను తీసుకునేందుకు శుభారంభమని అంటారు. మన జీవితాల్లో కొత్త ఆశలకు తొలి మాసం జనవరి. మరి ఈ జనవరిలో ఏ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబ జీవితం, వ్యక్తిగతమైన జీవితం ఎలా ఉంటుంది? గ్రహగతులు మన జీవితాలపై ఎలాంటి ప్రభావాన్ని చూపించబోతున్నాయనేది ఈ రోజు మనం తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ CVB Subrahmanyam గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరిలో ఏ ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందనే విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నాం. అందులో భాగంగా ధనుసు రాశి గురించి తెలియజేయండి గురుగారు.
ధనుస్సు రాశి వారికి ప్రస్తుతం అయితే సూర్యుడు స్వరాశిలోనే ఉన్నాడు, అంటే ధనుస్సులోనే ఉన్నాడు. ఇది జనవరి పద్నాలుగు తర్వాత మకరంలోకి పెడతాడు. ఆ కారణంగా ఈ లోపు ఉండేటువంటి పరిస్థితి ఏమిటి అంటే అతిగా ఆలోచన చేయడం, ఆలోచన ఎక్కువ కావడం వలన శిరోవేదన కలగడం లాంటి ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. దీంతో పాటుగా సప్తమ స్థానంలో ఉండేటువంటి గురుని యొక్క స్థితి వల్ల సామాజిక సంబంధాలు గౌరవప్రదంగా ఉంటాయి. దాంతో వాళ్ళ కోసం చేసే పనులు మనం ఎక్కువ చేయాల్సి వస్తుంటుంది. సమా సామాన్యంగానే మనం ఎదుటి వాళ్ళ కోసం చేసే పనులు ఎక్కువ ఉంటాయండి మన జీవితంలో. మన కోసం, మన యొక్క అభివృద్ధి కోసం చేసేటువంటి పనులు తక్కువగా ఉంటుంటాయి. అదే వ్యక్తికి కష్టాన్ని, నష్టాన్ని కలగజేస్తుంది. అందువల్ల ఈ విషయాలను గుర్తుపెట్టుకుని తన సొంత పనులు ఏవైతే ఉన్నాయో వాటి యందు కూడా శ్రద్ధ చూపించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగని పూర్తిగా మానేయడము కుదరదు ఇతరుల పనులు. అంతకంటే ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి శని అర్ధాష్టమ శనిగా ఉంటూ దశమాన్ని దర్శిస్తున్నాడు. ఈ దశమాన్ని దర్శించడం మరి షష్ఠాన్ని దర్శిస్తున్నాడు. ఇది కూడా ఈ లగ్నాన్ని కూడా చూస్తున్నాడు. లగ్నాన్ని చూడడం వల్ల ఆలస్యం జరుగుతోంది. సప్తమాన్ని దర్శించడం ద్వారా స్నేహ సంబంధాలు దెబ్బతింటున్నాయి. అలాగనే చతుర్థాన్ని దర్శించడం ద్వారా పనులలో ఆలస్యాలు, ఆహారం తినడం సమయానికి తినకపోవడం, వాహనాలకు సంబంధించినటువంటి ఆలస్యాలు, ఇబ్బందులు ఇలాంటి వాటికి అవకాశం.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, High Tech City. For more details, search for Honor Signatis.
అర్ధాష్టమ శని అని దీన్ని అంటారు. అలాగనే ఈ సూర్యుడు అనేటువంటి వాడు మారాక కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే రవికి శనికి పరివర్తన యోగం పడుతుంది. ఈ పరివర్తన అనేటువంటి దాని వలన రవి ఇచ్చేటువంటి చెడ్డ ఫలితాలు, రవి ఎందుకు ఇస్తాడు చెడ్డ ఫలితాలు అంటే సామాన్యంగా అతను మకరంలోకి వెళ్ళిన తర్వాత అది శత్రుక్షేత్రం. అంతేకాకుండా మనకు ధనుస్సు పంచమం అయితే సింహరాశి నుంచి ఇది షష్టం. అంటే ఈ సూర్యుడు అనేటువంటిది మకరంలో ఉన్న సమయంలో ఏమైపోతుంది అంటే తన స్వస్థానానికి షష్టాష్టకం పడుతుంది. ఆ కారణం వల్ల కొంత ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే మకరంలో ప్రవేశించినటువంటి సమయాన్ని మనం ఉత్తమంగా భావిస్తాం. ఎందుకని భావిస్తున్నాం అంటే సహజమైనటువంటి మేషలగ్నానికి రవి, ఆ దశమంలో రవి ఉన్నందువలన దాన్ని దిగ్బలం అంటారు. అటువంటి దిగ్బలాన్ని సహజ దిగ్బలాన్ని పొందుతాడు అనమాట. అందుకని సమస్యా పరిష్కార శక్తి అధికంగానే ఉంటుంది ధనుస్సు రాశి వారికి. ఆ కారణంగా ఈ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాల విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. సమయానికి ఆహారం తీసుకోవడం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులు విద్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని జపం చేయాలి. తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క విద్య వృద్ధి చెందడం కోసం జపం చేయాలి. ఓకే, చదువు చదువు అనుకుంటే ప్రయోజనం ఏం లేదు. చదువు అనేటువంటి విషయాన్ని మనం చదవమని నోటితో చెప్పినా అది మనస్ఫూర్తిగా చదివే శక్తి రావాలి. మనస్ఫూర్తిగా విషయం మనసుకు పట్టాలి. అది రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఈ శనికి సంబంధించినటువంటి దోష నివారణ చేసుకోవాలి. సాయంకాలం అరుణాచల శివ అనేటువంటి మంత్రాన్ని జపం చేయాలి. ఆహార విషయంలో మనకు ఆ అన్నపూర్ణ అనేటువంటి మంత్రం చాలా బాగా పనిచేస్తుంది. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి కృపాకరి అనే మంత్రం జపం చేసుకోవాలి. ఇతరుల నుంచి వచ్చే సహకారాలు అయితే బాగుంటాయి. ఎందుకంటే మనకి తృతీయ స్థానంలో రాహువు సహకారాన్ని కలుగజేస్తాడు. నవస్థానంలో ఉండేటువంటి కేతువు తండ్రికి ఆరోగ్య విషయంలో కొంత లోపాన్ని కలుగజేసేటువంటి అవకాశం ఉంది. ఆ దోషం నివారించడం కోసం క్రీం అచ్యుతానంత గోవింద అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం చాలా మంచిది. అతి ముఖ్యంగా ఈ రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అంటే లక్ష్య సాధనా శక్తి వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందుకని మంచి లక్ష్యాలు పెట్టుకోవాలి. మంచి లక్ష్యాలు పెట్టుకోవాలి అంటే ఏం కావాలి? సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మంచిది. అతనేమో ప్రస్తుతం ఏ స్థానంలో ఉంటున్నాడు, అందుకని తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన మంచిది. సుబ్ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య రుణహర భవహర సుబ్రహ్మణ్య అనే మంత్రాన్ని జపం చేసుకుంటే అప్పులు కూడా తీరుతాయి. ఈ అప్పులు అనేటువంటివి వ్యక్తిగతమైన అప్పులు అంటే ఆర్థికమైనవే కాదు, ఎన్నో రుణాలు ఉంటాయి. మనం ఎవరి నుంచైనా సహకారం తీసుకున్నాం అనుకోండి, ఆ సహకారం తీసుకున్నాక మనకి వాళ్ళకి ప్రత్యుపకారం చేయలేము అన్ని అన్ని సందర్భాల్లోనూ. కాబట్టి పోనీ చేసిన మనం చేసిన దానికంటే వాళ్ళకి చేసింది తక్కువ కావచ్చు, అంటే వాళ్ళు చేసింది ఎక్కువ, మనం చేసింది తక్కువ కావచ్చు. ఇలాంటి వాటి వలన ఎన్నో రుణాలు ఏర్పడతాయి. అలాగే మాతృ రుణమని, పితృ రుణమని, అలాగే గురు రుణమని ఇటువంటివన్నీ ఉంటాయి. ఆ రుణాలన్నీ కూడా వ్యక్తిని ఇబ్బంది పెడుతుంటాయి. కాబట్టి ఆ వాటిని అన్నిటినీ అధిగమించడానికి కూడా ఈ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య రుణహర భవహర సుబ్రహ్మణ్య అనేది మంత్రం పనికొస్తుంది. వ్యక్తి ప్రధానంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, లక్ష్య సాధనాశక్తి అధికంగా ఉంది కాబట్టి ధనుర్లగ్నం వారికి ఆ లక్ష్యాల సక్రమమైనవి ఏర్పరచుకోవడం కోసం గురువు యొక్క సలహాలు తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఆత్మబుద్ధి సుఖం చైవ గురుబుద్ధిర్ విశేషత. తన యొక్క ఆలోచన సుఖాన్నే ఇస్తుంది, కానీ గురువు యొక్క ఆలోచన ఎక్కువ దీర్ఘకాలికమైనటువంటి సుఖాన్ని కూడా అందజేస్తుంది. అందుకని సలహాలు తీసుకుని ఆచరణలో పెట్టడం అనేటువంటిది కూడా తప్పనిసరిగా చేయాలి.
గురువుగారు, ఈ ధనుస్సు రాశికి సంబంధించి ఎన్నో విషయాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. చూసారు కదా, జనవరి నెలలో ఏ రాశి వారికి ఎలా ఉంటుంది అనేది గురువు గారు మనందరి కోసం చాలా చక్కగా వివరించారు. మీకు కూడా ఎటువంటి సందేహాలున్నా గురువు గారిని అడగాలనుకున్న ప్రశ్నలన్నీ కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఎపిసోడ్స్ కోసం చూస్తూనే ఉండండి మా RVR TV ని. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Honor Signatis, the biggest gated community in the heart of the city. Spacious three, three point five and four B H K apartments at Kukatpally, Hitech City. For more details, search for Honor Signatis.